హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే గనక మరో కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా చూస్తే ఆంధ్రప్రదేశ్లోని 3 జిల్లాల్లో భూసేకరణ చేయాలని చెప్పేసి నిర్ణయించుకుంది. ఆ జిల్లాల్లో ఏ ఏ ఊర్లలో ఏ ఏ జిల్లాలు, అలాగే ఏ ఏ జిల్లాల్లో ఏ ఏ ఊర్లలో ఈ భూసేకరణ అయితే చేస్తున్నారు, ఎంత భూసేకరణ అయితే చేయబోతున్నారని కంప్లీట్ వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాము. ఏపీ అభివృద్ధిలో భాగంగా, అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీ అభివృద్ధిలో భాగంగా 3 జిల్లాల్లో భూసేకరణ అయితే కనుక భూ సమీకరణ చేయాలని చెప్పేసి నిర్ణయించుకుంది. ముఖ్యంగా చూస్తే సాగర తీరం విశాఖపట్నం అభివృద్ధిపై ఏపీ ప్రభుత్వం ఇప్పుడు ప్రత్యేక దృష్టి సారించింది. విశాఖపట్టణాన్ని ఆర్థిక రాజధానిగా అభివృద్ధి చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు అయితే పదే పదే చెప్తూ ఉంటారు. ఈ క్రమంలోనే విశాఖ కేంద్రంగా పెట్టుబడులు పెట్టేందుకైతే పలు సంస్థలు ఇప్పుడు ముందుకొస్తున్నాయి. ఇక ఇప్పటికే విశాఖలోని టీసీఎస్, కాగ్నిజెంట్ వంటి IT సంస్థలు సైతం పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చాయి. అలాగే లూలు గ్రూప్ కూడా వైజాగ్లో పెట్టుబడి పెట్టనుంది. ఇందుకు సంబంధించి ఇటీవలే భూమిని కూడా కేటాయించారు. ఇక అలా విశాఖ కేంద్రంగా మొత్తం 20,000 కోట్లు పెట్టుబడి పెట్టేందుకు 4 సంస్థలు చేసిన ప్రతిపాదనలకు కూడా ఏపీ ప్రభుత్వం ఇటీవల ఆమోదం కూడా తెలిపింది. ఈ క్రమంలోనే విశాఖపట్నం రీజియన్ అభివృద్ధిపై ప్రభుత్వం మరో ముందడుగు వేసింది. ఇక్కడ 3 జిల్లాల్లో విశాఖకు సంబంధించి విశాఖే కాకుండా మరో 2 జిల్లాల్లో మొత్తం 1941 ఎకరాలు అయితే కనుక ల్యాండ్ పూలింగ్ చేయాలనుకుంటున్నారు, అంటే భూ సమీకరణ చేయాలనుకుంటున్నారు. వైజాగ్ కాకుండా ఇంకా ఏ ఏ జిల్లాలను చూసినట్లయితే కనుక విశాఖపట్నం, అలాగే విజయనగరం, అనకాపల్లి జిల్లాల్లో అయితే కనుక భూ సమీకరణ చేపట్టాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఈ 3 జిల్లాల పరిధిలో 1941 ఎకరాలు, అంటే 1941 ఎకరాల భూమిని సమీకరించేందుకు అనుమతులు ఇచ్చింది. విశాఖపట్నం జిల్లాలోని ఆనందపురం, పద్మనాభం మండలాల్లోని మొత్తం 1132 ఎకరాలు అయితే కనుక సేకరించబోతున్నారు. ఇక అలాగే విజయనగరం జిల్లాకు సంబంధించి చూస్తే డెంకాడ, భోగాపురం మండలాల్లో మొత్తం 25.41 ఎకరాల భూమిని ఈ సమీకరణలో భాగంగా తీసుకొని ఉన్నారు. ఇక అలాగే అనకాపల్లి జిల్లాకు వచ్చి చూసినట్లయితే సబ్బవరం మండలం, అనకాపల్లి మండలాల్లో మొత్తం 783 ఎకరాలు చొప్పున భూమిని అయితే సమీకరించనుంది. విజయనగరం, భీమునిపట్నం, అనకాపల్లి ఆర్డీఓలకు ఈ భూ సమీకరణ బాధ్యతలు అయితే కనుక అప్పగించారు. భూ సమీకరణ విషయంలో తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి విశాఖ కమిషనర్ను ఏపీ పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శికి ఆదేశాలు జారీ చేశారు. ఇక మరోవైపు ఏపీ రాజధానిలో కూడా అమరావతి భూ సమీకరణ చేపట్టాలని నిర్ణయించిన సంగతి తెలిసిందే. రాజధాని భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని రెండో విడత భూ సమీకరణ చేపట్టాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. అయితే తొలి విడత భూ సమీకరణలో అక్కడక్కడ ఎదురైన లోటుపాట్లు, ఇతర సమస్యలన్నింటినీ పరిష్కరించుకుని ఆ తర్వాత అమరావతిలో రెండో విడత భూ సమీకరణ చేపట్టాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తోంది. ఏపీ పురపాలక శాఖ మంత్రి నారాయణ కూడా ఇదే విషయాన్ని ఇటీవల వెల్లడించారు. అమరావతి రెండో దశ భూ సమీకరణ అయితే ఆగలేదని, తొలి విడతలో అక్కడక్కడ ఉన్న సమస్యలను పరిష్కరించుకున్న తర్వాత అనంతరం ముందుకు వెళ్తామని నారాయణ ఇటీవల తెలిపారు. సో విశాఖ సంబంధించి విశాఖ, అనకాపల్లి, విజయనగరంలో మొత్తం 1941 ఎకరాలు, 1941 ఎకరాలు అయితే కనుక భూ సమీకరణ చేయనున్నారు.